మన బూతుకిట్టు సలహా మేరకు నేను మన చంద్రబాబు హ్యాపీ పుట్టినరోజు సందర్భంగా ఒక తక్కెడ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అండి. ఇదేంటన్నా, ఎవరైనా పూల బొకేలు ఇస్తారు, లేకపోతే ఇంకా ఏదైనా గిఫ్ట్గా ఇస్తారు, నువ్వు తక్కెడ గిఫ్ట్ ఎందుకు ఇవ్వాలనుకుంటా అంటే, ఆ ఐడియా నాకు ఇచ్చిన బూతుకిట్టు ఏం చెప్తాడో ఒకసారి వినండి. అతను డైరెక్ట్గా చెప్పుడు, బొంగురు గొంతు మహిళ ఏదో చెప్తుందో ఒకసారి వినండి.
ఆయన భోజనం కూడా చేతులతో కలుపుకొని తినరు, స్పూన్ తోనే తింటారు. అది కూడా పెదవులకు అంటకుండా తింటారు.
ఓకే,
నిన్నగాక మొన్న కడప జిల్లాలోని ఒంటిమిట్ట రామాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ అందించిన ప్రసాదాన్ని కూడా పూర్తిగా తినలేదు. మొదటిసారి 2 చెంచాల ప్రసాదం తీసుకుని మిగతాది తన సతీమణి భువనేశ్వరికి ఇచ్చారు. రెండోసారి మరో ప్రసాదం ఇవ్వగా అది కూడా ఒక స్పూన్ మాత్రమే తీసుకుని మిగతాది భువనేశ్వరికి ఇవ్వబోగా తనకు వద్దని ఆమె వారించారు. మామూలుగా అయితే మనం మొత్తం ప్రసాదం తినేస్తాం, చంద్రబాబు మాత్రమే తూకం వేసుకుని తింటారు.
విన్నారు కదండి, మన చంద్రబాబు గారు తూకం వేసుకొని మరీ తింటాడంట. అందుకే నేను తక్కెడ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను. మంచి గిఫ్టా కాదా అండి? అన్నా మీరు తక్కెడిస్తారు, విషెస్ చెప్తారు, మీకు రిటర్న్లో ఏం చెప్తాడు చంద్రబాబు అంటే, చంద్రబాబు పెదాలకు స్పూన్ తగలకోకుండా ఎలా తినాలో నేర్పిస్తాడంట. అప్పుడే వెళ్ళకండి, ఒక్క సెకండ్ ఉండండి. నేను ఇంకొక టాలెంట్ కూడా ఇంప్రూవ్ చేసుకున్నా, అది చూసి మీరు మళ్ళీ వెళ్ళండి. అన్నా ఏం చేస్తున్నావు అన్నా, కాఫీని కలుపుతున్నావా స్పూన్తో అంటే, లేదబ్బా కాఫీని స్పూన్తో తాగుతున్నా, పెదాలకు తగలకుండా. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఫుల్ వీడియో పెడతాను.